ఉంటే ఆయన ఎప్పుడు నేను అడిగేదాన్ని, ఇన్ని ఇన్ని కార్యక్రమాలు మీరు చేపట్టారు, ఎట్లా చేస్తారు మీరు, ఎట్లా అంటే మీ అందరికి తెలుసు, విభజన అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో కట్టు బట్టలతో మనని బయట పంపించేశారు. అట్లాంటి రాష్ట్రంలో నేను అడిగేదాన్ని ఆయన్ని, ఎట్లా ఏం ఎట్లా చేయగలరు, ప్రజలకి ఏమని చేయగలరు, ఏముందని, డబ్బులు కూడా లేవు మన దగ్గర అంటే ఆయన ఒకటే అనేవారు, నేను పని చేస్తాను, డబ్బులు అయ్యే వస్తాయి, నేను ప్రజల కోసం తప్పకుండా కష్టపడతాను, నా నమ్మకంతో డబ్బు అదే వస్తుందని ఆయన చెప్పేవారు. అదే జరిగింది. ఆ ఐదు సంవత్సరాలు చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళం మన ఆంధ్రప్రదేశ్ గురించి. కానీ ఇప్పుడు ఏమని గొప్పగా చెప్పుకుంటామండి, ఒక రాజధాని కూడా లేదు మన ఆంధ్రప్రదేశ్కి, అది కూడా లేదు కదండి ఇప్పుడు వరకు లేదు, అది కూడా లేదు. మీరు అనుకుంటున్నారు మూడు రాజధానులని, అది కూడా లేదు. అమరావతి ఇప్పుడు వరకు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. సో నేనేమంటానంటే మీ అందరినీ ఇవన్నీ గుర్తుంచుకుని మీరు అందరూ కురుక్షేత్రానికి రెడీ అవ్వాలి. కురుక్షేత్రానికి ఆయుధం ఏంటి చెప్పండి మీరందరూ? ఎస్, అది మర్చిపోకూడదు. మన ఓటు అది చాలా విలువైంది. ఇప్పుడు మనకేమొస్తుంది అనేది మీరు ఆలోచించబాకండి. రేపు మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు మీ మనసులో పెట్టుకుని మీరు ఓటు వేయాలి. అదే నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై telugudesam, జై telugudesam, జై జై telugudesam, జై హింద్.
లెటర్ ఇచ్చేస్తే వాళ్ళు సంతోషిస్తారు కానీ కానీ నాకు అనిపించలేదు అట్లా. నాకు అనిపించింది అవన్నీ చూసిన తర్వాత నేను ప్రతి కుటుంబంని కలిసి, ఎందుకంటే వాళ్ళు చాలా బాధలో ఉంటారు, వాళ్ళతో పాటు నేను ఉన్నాను వాళ్ళ కోసం అని ఆ భరోసా ఇవ్వటానికే ఇది ముందుకు తీసుకెళ్తున్నాను. కానీ నేను ఎప్పుడు అనుకోలేదు ఇట్లా నా telugudesam కార్యకర్తల్ని ఇట్లా కలుస్తానని, నా బిడ్డల్ని. ఎందుకంటే chandrababu naidu గారు ఎప్పుడూ నాతో ప్రజలు ప్రజలు కార్యకర్తలు కార్యకర్తలని చెప్తానే ఉండేవారు. నేనేమో ఒక్కొక్కసారి ఇసుబుట్టి పోట్లాడేదాన్ని, ఏంటి ఎప్పుడు ప్రజలు అంటారు కార్యకర్తలు అంటారు, కుటుంబం గురించి ఆలోచించరు ఏంటని. కానీ ఇది తీసుకున్న తర్వాత నిజం గెలి గెలవాలి అని ఈ ప్రోగ్రాం తీసుకున్న తర్వాత నాకు తెలుస్తుంది ఆయనకి ఎంత సంతోషంగా ఉంటుందో. నాకు ఇప్పుడు అంత సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలవటానికి. మొన్న కుప్పంలో ఊరికి ఒక జోక్ వేసాను, మీ అందరికీ తెలుసు దాని గురించి. మన ఇప్పుడుండే ప్రభుత్వం పని ఉండదు కదండి, ఈ చిన్న చిన్నవి పట్టుకుంటారు వాళ్ళు, పెద్దవి వదిలేసి.
అప్పుడు నేను ఒక సంగతి చెప్తాను. ఆ కార్యక్రమంలో వాళ్ళు ఊరినే అడిగాను, మీకు ఆయన కావాలా నేను కావాలా అని. చివరికి ఒక మహిళ కింద కూర్చుని ఆవిడ ఒకటే అంది, మీరు అట్లా అడగకూడదమ్మా, తల్లి తండ్రి ఇద్దరూ కావాలి మాకని. నేనైతే చాలా షాక్ తిన్నాను, నా హృదయానికి అది అదుకుపోయింది. అది నేను ఎప్పుడు మర్చిపోను ఆ మహిళ చెప్పిన మాట. అది మీ మీద మాకుండా గౌరవం. మీకు తెలుసు, chandrababu naidu గారు హయాంలో మన రాష్ట్రం ఎంత పైకి ఎదిగిందో. ఎందుకంటే ఆయన ప్రతి పని ఆయన చేపట్టింది, ఆయన ఇండస్ట్రీస్ తెచ్చింది, కానీ ఏ పని చేసినా ఆయన మీకోసం చూశారు, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం, ఇప్పుడున్న యువకులు వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళకి గ్యారంటీ ఉండాలి, వాళ్ళకి ఉద్యోగాలు రావాలని అవన్నీ ఆలోచించేవారు కాదని బటన్ గురించి ఎప్పుడు ఆయన ఆలోచించలేదు. ఎందుకంటే మా కుటుంబం మాకు అవసరం లేదు, దేవుడి దయ వల్ల మాకు ఒక ఇండస్ట్రీ ఉంది, అది మాకు చాలు, మాకేదో డబ్బంతా మాకే, మీ డబ్బులు మాకు కావాలి, మేము కూడబెట్టుకోవాలి, అది మేమేం చూసుకుంటాం, ఇంకేం ఎక్కువ తింటాం, ఎందుకంటే మాకేం అక్కర్లేదు దేవుడి దయ వల్ల. ఇప్పుడుండే ప్రభుత్వం మీరు చూస్తానే ఉన్నారు, telugudesam వాళ్ళ మీదే కాదు ప్రజల మీద కూడా వాళ్ళు చాలా అత్యాచారాలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఒక ఐదు రోజుల క్రితం నేను చిత్తూరు బంగారుపాలెం హంసవేణి అని ఒక ఆవిడ్ని కలిశాను. అది నేను ఎప్పటికీ మర్చిపోలే ఆవిడ పడే బాధ. ఆవిడ అక్కడ ఉండే నీళ్లు రావట్లేదనే హ్యాండ్ పంప్లో అక్కడికుండే మన telugudesam లీడర్ని కలిసి విన్నపించుకుంది, ఇట్లా నీళ్ళు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఏం చేయాలి అని అడిగింది. ఇదే ఆ వైసీపీ అక్కడుండే లోకల్ లీడర్స్కి తెలిసింది ఆవిడ గురించి. అసలు ఎంత అరాచకం అంటే ఒక స్త్రీ అనేది కూడా చూడకుండా ఆవిడ్ని పట్టుకుని రెండు కళ్ళు పీకేశారు. మీరు నమ్మగలరా ఇది? ఇది రాక్షసులు చేసే పని. ఆ రెండు కళ్ళు తీసేశారు. ఇప్పుడు ఆవిడకి ఏమి కనపట్లేదు. అట్లానే ఆవిడకి ఒక కొడుకు కూడా, కాళ్ళు చేతులు కూడా చిన్నాడు, కాళ్ళు చేతులు కూడా పనిచేయట్లేదు. అట్లానే మన ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు చాలా గర్వంగా ఉండేది, మనం ఇక్కడ పుట్టామని. ఇప్పటికి మనకి సిగ్గు చేటుగా ఉంది.